మొన్న ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి గారు అన్నారు, జగన్ రాడు, రానివ్వం, మరో 15-20 ఏళ్ళు మేమే ఉంటాం, మేమందరం మాట్లాడుకున్నాం ఆ మేరకు. ఏం మాట్లాడుకున్నారు? ఎవరితో మాట్లాడుకున్నారు? ప్రజల ప్రమేయం వాళ్ళ ఓట్లతో పని లేదా? వాళ్ళు ఎవరికి ఓట్లు వేసినా కూడా వీళ్ళే అధికారంలో ఉండేటట్లు ఎవరితోనా మాట్లాడుకున్నారో మనకు తెలియదు. దాని ఉద్దేశం ఏంటి? మేము మాట్లాడుకున్నాం, ఎవరితో మాట్లాడుకున్నారు? వీళ్ళు మాట్లాడుకుంటే సరిపోతుందా? ప్రజల ఓట్లు ఏంటి? మొన్న ఆయన అట్లన్నారా? మళ్ళీ తాజాగా ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ఆ సార్ నోటి నుంచి కూడా అదే ఫిక్కీ పారిశ్రామికవేత్తల సదస్సులో మాట్లాడుతూ, నేను చెబుతున్నా, నాది హామీ, మీరు నిర్భయంగా ఉండండి, మళ్ళీ ఆ పాలన రాదంటే రాదు, ఎన్డీఏనే అధికారంలో ఉంటుంది, నేను చెబుతున్నా, నిర్భయంగా చెబుతున్నా, మీరు నిర్భయంగా ఉండండి, ఆ పాలన మళ్ళీ రాదు అని చెప్పి ఫిక్కీ పారిశ్రామికవేత్తల సమావేశంలో మాట్లాడుతూ అన్నారు. వాళ్ళ రాజగురువు పత్రిక బ్యానర్ హెడ్డింగ్, మళ్ళీ ఆ పాలన రానివ్వం, పెట్టుబడులు పెట్టండి అట బ్యానర్ హెడ్డింగ్. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి ఎవరైనా మా రాష్ట్రంలో శాంతి భద్రతలు బాగున్నాయి, రాజకీయ కక్షలు లేవు, రాజకీయ కార్పణ్యాలు లేవు, ఎవరి అధికారంలోకి వచ్చినా మీ పెట్టుబడులకు డోకా ఉండదు, మీరు పెట్టుబడులు పెట్టండి అని చెప్పాలి. మళ్ళీ ఆ పాలన రానివ్వం. ఎవరు ఈయనెవరు రానివ్వకపోవడానికి, ఆ జనరల్గా ఈ పెద్ద మనిషి ఎవరు రానివ్వకపోవడానికి? ప్రజలు కదా, పారిశ్రామికవేత్తలుగా వాళ్ళు మరీ పిచ్చోళ్ళా? ఆ రానివ్వమంటే ఆ రానివ్వమని నమ్మేస్తారా? ఒకళ్ళు వస్తే అన్న డౌట్ వాళ్ళకి రాదా? ఇంత కక్షపూరితంగా రాష్ట్రాన్ని తయారు చేసి ఆ పాలన రానివ్వం, మీరు పెట్టుబడులు పెట్టండి, ఇంక 100 ఏళ్ళు చంద్రబాబు సారే ఉంటారు సీఎంగా, నెక్స్ట్ 100 ఏళ్ళు ఉండేటట్లు ఏమన్నా కనుక ప్రణాళిక ఉందేమో మనకు తెలియదు. మరి పారిశ్రామికవేత్తలతో ఇవేం మాటలో మనకు అర్థం కాదండి. ఇంకో పాలన ఇంకో పార్టీ గురించి మాట్లాడతారా, రాష్ట్రం గురించి మాట్లాడతారా, ఇంకా వీళ్ళు పెట్టుబడుల గురించి మాట్లాడతారు. మనం నమ్మాలి, వీళ్ళు గొప్ప దార్శనికులు, నమ్మాలి జనం. ఇంకో పాలన రానివ్వమంటే నియంతృత్వమా ఇది? ఏమైనా అర్థం ఉందా? ఆ పాలన వచ్చిందంటే మీ పెట్టుబడులకు మాకు గ్యారంటీ లేదని చెబుతున్నారా పారిశ్రామికవేత్తలకు? ఏమైనా అర్థం పర్థం ఉందా అండి? ఏం మాట్లాడుతున్నారు? మళ్ళీ ఆ పాలన రానివ్వం, ఈసారి ఏమరుపాటుగా లేనట, ఎన్డీఏ ప్రభుత్వమే కొనసాగుతోంది, ఫిక్కీ జాతీయ కార్యవర్గ సమావేశంలో సీఎం చంద్రబాబు అట. వైకాపా పాలన చేదు అనుభవాలను మర్చిపోయి రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టండి. ఏం చేదు అనుభవాలు ఉన్నాయి? ఓనిధరం వేసిండు ఎర్రగొండ దగ్గర అల్ట్రాటెక్ సిమెంట్ అట్లాంటివన్నీ 4 చెరువులు నీళ్ళు తప్పితే వాళ్ళు కోర్టుకు వెళ్ళారు.
అట్లా ఏమైనా చేసిన ఏది ఒక సంఘటన చెప్పండి జగన్ ప్రభుత్వంలో అట్లుందని ఒక్క సంఘటన చెప్పండి. ఒక్క పారిశ్రామికవేత్త ఇలా ఇలా ఆ కంపెనీల్లో ప్రొడక్టివిటీ జరగకుండా అడ్డుకుంటే మూసేసుకున్నారన్న ఒక కంపెనీ పేరు చెప్పండి. వీళ్ళ పత్రికలు ఏం రాస్తే అది నమ్మాలి, వీళ్ళు ఏం మాట్లాడితే అది జనం నమ్మాలి. ఎందుకంటే వీళ్ళు కారణ జన్మలు, మరి వీళ్ళు కారణ జన్మలు అండి బాబు. నేను ఈసారి ఏమరపాటుగా లేను. ఎన్డీఏ ప్రభుత్వమే ముందు ముందు కొనసాగేలా అన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నారు. ఏంటి అవి జాగ్రత్తలు? ఎన్డీఏ ప్రభుత్వమే ముందు ముందు కొనసాగుతుందా? మొన్న ఆయనేమో మేము మాట్లాడుకున్నామంటారు, ఈయనేమో అన్ని జాగ్రత్తలు తీసుకున్నాం మాదేలే, మీరు ధైర్యంగా ఉండండి, నేనే చెబుతున్నా, మళ్ళీ వాళ్ళు రానే రారు, రానివ్వం, నాది భరోసా. అంటే ఏంటి వీళ్ళ నమ్మకం ఏంటో తెలియట్లే, వీళ్ళ డీల్ ఏంటో తెలియట్లే. బేసిక్గా ఏంది ఆ డీలు? ఇట్లా మాట్లాడతారు ఎవరైనా పారిశ్రామికవేత్తలతో? ఇంకో పార్టీ మీద, ఇంకో పాలన మీద విషయం చెబుతారా? రాష్ట్రం గురించి పాజిటివ్గా మాట్లాడతారా? వద్దురా అయ్యా. ఎందుకంటే వీళ్ళు ఏం మాట్లాడినా విజనే అది, వీళ్ళు ఏం మాట్లాడినా లోక కళ్యాణమే. వీళ్ళు కారణ జన్మలు, వీళ్ళు మాత్రమే మంచోళ్ళు. వీళ్ళు నోటి నుంచి ఏమొచ్చినా ఆనిముత్యాలే. జనం అవన్నీ నమ్మాలి. ఎందుకంటే వాళ్ళ పత్రికల్లో టీవీ ఛానల్ ఉంటాయి కదా, వాళ్ళు ఇంకా ఆనిముత్యాలు, వాళ్ళు ఇంకా కారణ జన్మలు, ప్రపంచాన్ని ఉద్ధరించేకి వచ్చిన వాళ్ళు వాళ్ళు. అందుకని వాళ్ళు ఏం చెప్పినా నమ్మాలి జనం. ఏ పాసుగల.